రాష్ట్రపతి droupadi murmu supreme court పై ప్రశ్నల వర్షం కురిపించారు. ఇటీవల మనకు తెలుసు, ఏప్రిల్ ఎనిమిదో తేదీన గవర్నర్లకు సంబంధించి ఒక తీర్పు ఇస్తూ రాష్ట్రాల శాసనసభలు కానీ లేదంటే మంత్రిమండలి కానీ పంపినటువంటి బిల్లులకి ఆమోదముద్ర వేస్తూ గవర్నర్ కానీ లేదంటే రాష్ట్రపతి కానీ సంతకం చేయడానికి దీర్ఘకాలం పాటు పెండింగ్లో పెడితే కనుక కుదరదు. మూడు నెలల లోపల వాళ్ళు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, లేదంటే కనుక మళ్ళీ దానిని డీమ్డ్ అంటే ఆమోదం పొందినట్లుగానే భావించాల్సి ఉంటుంది. ఒకవేళ తిప్పి పంపినా ఆమోదించినా మూడు నెలల లోపల వ్యవహారం తెలిసిపోవాలి అనేటటువంటి ధోరణిలో అసాధారణమైనటువంటి అధికారాలను వినియోగించుకుంటూ supreme court తమిళనాడు గవర్నర్ ఇష్యూలో ఓవరాల్గా అన్ని ఇక భవిష్యత్తులో గవర్నర్లకి రాష్ట్రపతికి వర్తించే విధంగా ఒక తీర్పు supreme court ఇచ్చింది. అది నిజానికి కాన్స్టిట్యూషనల్గా article two hundred, article two hundred one అంటే రాజ్యాంగ నిబంధనల ప్రకారము టూ హండ్రెడ్ ప్రకారం గవర్నర్కి ఏదైనా బిల్లు వస్తే తన విచక్షణ మేరకు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ సాధ్యమైనంత తొందరగా దాన్ని ఆమోదించడానికి, నిర్దిష్టమైనటువంటి తిరస్కరించడానికి కూడా నిర్దిష్టమైనటువంటి కాల వ్యవధి ఏం లేకుండా రాజ్యాంగంలో కొంత సందిగ్ధత పెట్టారు. ఇంకా రాష్ట్రపతికి రెండు వందల ఒకటి ప్రకారం కూడా గవర్నర్లు రెఫర్ చేసే కానీ ఇవి కానీ వారి యొక్క విచక్షణ మేరకు మాత్రమే ఆమోదం పొందుతూ ఉంటాయి లేదా తిరస్కరిస్తూ ఉంటారు. దానికి టైం ఫ్రేము, టైం బౌండ్ అనేటటువంటిది ఏమీ లేదు. ఇది గడిచినటువంటి స్వాతంత్రానంతర కాలంలో ఇప్పటివరకు కొనసాగుతూ వస్తుంది. దీనిని కొందరు గవర్నర్లు దుర్వినియోగం చేస్తున్నారు రాజకీయ ఉద్దేశాలతో అనేటటువంటి భావంతో supreme court గవర్నర్లకి ఒక మూడు నెలల కాల వ్యవధిలో బిల్లును ఆమోదించడమా లేదంటే తిరస్కరించడమా తేల్చి చెప్పాలి. ఒకవేళ మూడు నెలల తర్వాత కనుక ఆమోదం పొందకపోతే అది ఆటోమేటిక్గా చట్టం అయిపోతుంది అంటూ తీర్పు చెప్పడము, దీని మీద రాజకీయ వర్గాల్లో తీవ్రమైనటువంటి ప్రకంపనలు పుట్టడం అనేటటువంటిది జరిగింది. ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం దీని మీద చాలా సీరియస్గానే తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా రా ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ లాంటి వాళ్ళు అయితే చాలా సీరియస్ కామెంట్స్ చేస్తూ supreme court ఇలాంటి నిర్ణయం తీసుకుంటే ఇంకా పార్లమెంట్ ఎందుకు అనేటటువంటి ధోరణిలో, పార్లమెంట్ అధికారాన్ని లాక్కుంటారా అనేటటువంటి ధోరణిలో ప్రశ్నలు గుప్పించడం, విమర్శించడం జరిగింది. అయితే న్యాయవాద వర్గాలు, ప్రత్యేకించి జ్యుడిషియరీకి చెందినటువంటి ఉన్నత స్థాయి వాళ్ళు మాత్రం గవర్నర్కి ఒక నిర్దిష్టమైనటువంటి కాల వ్యవధి ఇవ్వాల్సిన అవసరం ఉంది, లేదంటే కేంద్ర ప్రభుత్వానికి రాజకీయంగా ప్రయోజనాలు లేదా రాజకీయంగా ప్రత్యర్థులు ఉన్నటువంటి రాష్ట్రాల్లో గవర్నర్లు అంటే నామినేటెడ్ పోస్ట్, వాళ్ళకు ఉండేటటువంటి అర్హతలు ఇవన్నీ పక్కన పెడితే నామినేటెడ్ పోస్ట్ కనుక కేంద్ర ప్రభుత్వ ప్రయోజనాలకు అనుగుణంగా గవర్నర్లు పొలిటికల్ మోటివ్ తోటి ఆయా రాష్ట్రాలను ఇబ్బంది పెడుతున్నారనేటటువంటి విమర్శ చాలా కాలంగా ఉంది. అందువల్ల supreme court మూడు నెలల కాల వ్యవధి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అనే దానికి ఆ నిర్వచనాన్ని, భాష్యాన్ని చెప్తూ గవర్నర్లకి నిర్దిష్ట కాల వ్యవధి నిర్దేశించడం అనేది సముచితమే అంటూ న్యాయ నిపుణులు చాలామంది అభిప్రాయపడ్డారు. రాజకీయ వ్యవహారాలు ఎలా ఉన్నప్పటికీ ఇది నామినేటెడ్ పోస్ట్ గవర్నర్ అనేది కేంద్ర ప్రభుత్వ ప్రతినిధిగా ఉంటారు కాబట్టి. కానీ రాష్ట్రపతి విషయానికి వచ్చేటప్పుడు మాత్రము న్యాయ నిపుణుల్లోనే చాలామంది supreme court తీర్పుని విమర్శించడము, supreme court తీర్పును తప్పుపట్టడము జరిగింది. అంతేకాకుండా ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి అత్యున్నతమైనటువంటి పదవికి సంబంధించినటువంటి విషయంలో ఒక అనుచితమైనటువంటి నిర్ణయంగా ఈ తీర్పుని వ్యాఖ్యానించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. దీని మీద ఖచ్చితంగా రాష్ట్రపతి వివరణ కోరతారు supreme court ని అప్పట్లోనే వ్యాఖ్యానాలు వెల్లడయ్యాయి. ఎందుకంటే రాష్ట్రపతి పదవిని ఏదో నామినేటెడ్ పోస్టులు, కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి నామినేటెడ్ పోస్టుల స్థాయిలో మనం చూడలేము. ఎందుకంటే రాష్ట్రపతి సర్వోన్నతమైనటువంటి రాజ్యాంగానికి సైతం అధినాయకత్వం వహించేటటువంటి వ్యక్తిగానే మనం చూడాల్సి ఉంటుంది. నిజమైనటువంటి సమాఖ్య వ్యవస్థకి స్ఫూర్తి ప్రతినిధి కూడా మన ప్రథమ పౌరుడైనటువంటి రాష్ట్రపతి, ప్రథమ పౌరుడు కావచ్చు, పౌరురాలు కావచ్చు. ఎందుకంటే రాజ్యసభ, లోక్సభ, రాష్ట్రాల శాసనసభలు అన్నీ కలిపి ఎన్నుకుంటాయి రాష్ట్రపతిని. ఇంక నిజానికి ఉపరాష్ట్రపతిని రాజ్యసభ, లోక్సభ కలిపి ఆ సభ్యులంతా ఎన్నుకుంటారు. ప్రధానమంత్రిని అయితే లోక్సభలో అత్యధిక సంఖ్యలో సభ్యులు ఎవరైతే ఏ పార్టీకి ఉన్నారో వాళ్ళు తమ నాయకుడిగా ఎన్నుకుంటారో, ఆయన ప్రధానమంత్రి అవుతాడు. కానీ రాష్ట్రపతిని రాజ్యసభ, లోక్సభతో పాటు రాష్ట్రాల శాసనసభలు కూడా ఎన్నుకుంటాయి. అంటే సమాఖ్య వ్యవస్థకి నిజమైనటువంటి ప్రతినిధి, ప్రజాస్వామ్య స్ఫూర్తికి అత్యున్నతమైనటువంటి పీఠంగా రాష్ట్రపతిని చెప్పాలి. అందువల్ల అంతటి కీలకమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి బాధ్యతలు ఉన్నటువంటి రాష్ట్రపతికి కూడా ఆయన విచక్షణ, రాష్ట్రపతి విచక్షణ పరిధిని కాకుండా నిర్దిష్ట కాల వ్యవధి టైం ఫ్రేమ్లోనే నిర్ణయం చెప్పాలని ఆదేశించడం పట్ల న్యాయ నిపుణుల్లోనే భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అప్పట్లో supreme court మీద చాలా విమర్శలు కూడా వచ్చాయి, రాష్ట్రపతిని గవర్నర్ని ఒకే ఘాటన కడతారా అని. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సలహా మేరకు రాష్ట్రపతికి ఉండేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పవర్ ఏంటంటే one forty three article one forty three section ఒకటి ప్రకారం supreme court ని ఒపీనియన్ లేదంటే సలహా సూచన అడగడానికి రాష్ట్రపతికి ఏ విషయం మీదన్నా అధికారం ఉంటుంది. దాన్ని ఇప్పుడు వినియోగిస్తూ ఈ జడ్జిమెంట్ ఏదైతే ఇచ్చారో గవర్నర్లు, రాష్ట్రపతులు మూడు నెలల లోపల తమ తీర్పుని తిరస్కరించడము, ఆమోదించడమో చేయాలి బిల్లులకు సంబంధించి అని చెప్పిన దాని మీద దాంట్లో ఉండేటటువంటి అనేక ఆ తీర్పులో ఉండేటటువంటి లోపాలు, సంశయాలు, సందేహాలు వీటన్నిటినీ బయట పెడుతూ అసలు మీ పవర్స్ ఏంటో తేల్చండి అనేటటువంటి ధోరణిలో పద్నాలుగు ప్రశ్నలతో, అంటే నిజానికి స్పష్టమైనటువంటి కేటగారికల్గా రాజ్యాంగపరమైనటువంటి ఇబ్బందుల్ని, రాజ్యాంగపరమైనటువంటి సందేహాలని వ్యక్తం చేస్తూ supreme court నే మళ్ళీ అసలు ఒపీనియన్ చెప్పండి, ఈ తీర్పుని ఎలా ఏ రకంగా అర్థం చేసుకోవాలి, ఇందులో ఉండేటటువంటి కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ కావచ్చు, మెజర్మెంట్స్ కావచ్చు, లేదంటే అబ్స్ట్రక్షన్స్ కావచ్చు, వీటి మీద ఉండేటటువంటి సంక్లిష్టతను ప్రశ్నిస్తూ పద్నాలుగు ప్రశ్నలు supreme court కు వేస్తూ రాష్ట్రపతి లేఖ రాశారు. ఇది ఒపీనియన్ అంటే one forty three section one కింద రాష్ట్రపతి supreme court ని అడిగారు. ఇది ముఖ్యంగా supreme court పవర్స్కి సంబంధించినటువంటిది, కాన్స్టిట్యూషనల్ ఆబ్లిగేషన్స్ ఇబ్బందికి సంబంధించినటువంటి. ముఖ్యంగా ఈ ఇచ్చిన తీర్పులో అంటే గవర్నర్కు ఉండేటటువంటి విచక్షణాధికారం, కాన్స్టిట్యూషనల్ బాడీ గవర్నర్కు ఉండేటటువంటి విచక్షణాధికారం ఆర్టికల్ టూ హండ్రెడ్ ప్రకారం వస్తుంది. రాష్ట్రపతికి ఆర్టికల్ టూ హండ్రెడ్ వన్ ప్రకారం వస్తుంది. ఆర్టికల్ త్రీ సిక్స్టీ వన్ ప్రకారం గవర్నర్ నిర్ణయాలకు సంబంధించి జ్యుడిషియల్ రివ్యూ ఉండదు. ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ నిర్దిష్ట కాల వ్యవధి అనేటటువంటి దాంట్లో గవర్నర్కి ఉండేటటువంటి పోలీసెంట్రిక్ అంటే రాజకీయ పరమైనటువంటి కేంద్రీకృతమైన రాజకీయ ప్రభావం చూపేటటువంటి అంశాలని గవర్నర్ పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఫెడరలిజం అంటే సమాఖ్య వ్యవస్థ మీద ప్రభావం పడేటటువంటి అంశాలు ఉంటాయి. అదే సమయంలో యూనిఫార్మిటీ ఆఫ్ లా, దేశంలో ఉండేటటువంటి వ్యవస్థలు చట్టాలకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి. నేషనల్ సెక్యూరిటీ అండ్ ఇంటిగ్రిటీ, జాతీయ సమగ్రత భద్రతకు సంబంధించి ఉంటాయి. వీటన్నిటినీ కన్సిడర్ చేసుకుంటూ ఆ రాష్ట్ర మంత్రి మండలి కావచ్చు, శాసనసభ కావచ్చు, ఏదైనా బిల్లుని ఆమోదించి గవర్నర్ దగ్గరికి పంపితే కనుక ఇన్ని అంశాలు అంటే సమాఖ్య స్ఫూర్తి, జాతీయ భద్రత, సమగ్రత, అదే సమయంలో రాజకీయపరమైనటువంటి ఉద్దేశాలు, ఇంకోవైపు చూస్తే కనుక దేశంలోని కేంద్రంలోని ఉండేటటువంటి యూనిఫార్మిటీ ఆఫ్ లా, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుంటూ గవర్నర్ ఒక నిర్ణయం తీసుకుంటారు. అందువల్ల ఆయన యొక్క సమయాన్ని అనేటటువంటి దానికి ఎలా అనేటటువంటి ధోరణిలో రాష్ట్రపతి ప్రశ్న. సరే, అదే సమయంలో ఇక్కడ ఒకవేళ మూడు నెలల లోపులో కనుక ఆమోదించకపోతే కనుక, ఒకవేళ ఆమోదించడానికి ఇబ్బందులు ఉంటే కనుక ఏదన్నా బిల్లుకి సంబంధించి తమ సలహాను కోరవచ్చు అంటూ supreme court అభిప్రాయపడింది. అసలు బిల్లులో అంటే చట్టసభలు అంటే రాష్ట్రాల శాసనసభలు కావచ్చు, పార్లమెంట్ కావచ్చు, ప్రజల ప్రయోజనాలు, ప్రజారక్షణ, వివిధ అంశాలకు సంబంధించి చట్టాలు చేసేటటువంటి అధికారము చట్టసభలకు మాత్రమే ఉంటుంది. రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ చట్టసభల ప్రక్రియలో ఒక భాగము. బిల్లు రూపంలో ఉన్నప్పుడు అది కేవలం బిల్లు మాత్రమే. శాసనసభ లేదంటే పార్లమెంటు ఆమోదం పొందినప్పుడు అది బిల్లు మాత్రమే. ఆ బిల్లుల్ని నిజానికి ఆమోదం పొందిన తర్వాత గవర్నర్కో రాష్ట్రపతికో పంపుతారు. పంపేనా కూడా గవర్నరు రాష్ట్రపతి ఆమోద ముద్ర పడేంతవరకు కూడా అవి చట్టం కాదు. ఇప్పుడు supreme court ఇచ్చినటువంటి తీర్పులో ఏదైనా అనుమానాలు ఉంటే మమ్మల్ని అడగండి అనడంతో అసలు బిల్లుల్ని అంటే చట్టము కాకుండానే, ఒక అంశం మీద చట్టం కాకుండానే బిల్లు రూపంలో ఉండగానే supreme court పరిధిలోకి వస్తుందా? ఎందుకంటే supreme court కి సాధారణంగా ఏంటంటే రాజ్యాంగపరమైనటువంటి విషయాలు ఒక చట్టాన్ని పార్లమెంటు లేదంటే రాజ రాష్ట్ర శాసనసభ చేసిన తర్వాత ఆ చట్టం రాజ్యాంగ విరుద్ధంగా ఉన్న, రాజ్యాంగ ప్రయోజనాలకి భిన్నంగా ఉన్న దాంట్లో జోక్యం చేసుకోవడానికి హైకోర్టు కానీ supreme court కానీ పవర్స్ వస్తాయి. కానీ బిల్లు రూపంలో ఉన్నప్పుడు అది ఇంకా ఆమోదం పొందినటువంటి స్థితిలో ఉన్నట్టే లెక్క. అటువంటి అప్పుడు బిల్లునే బిల్లులను కూడా న్యాయ పరిధిలోకి తీసుకురావచ్చా? న్యాయ పరిధిలో supreme court దాంట్ల మీద కూడా జోక్యం చేసుకోవచ్చా? ఇది చాలా బేసిక్ క్వశ్చన్ కింద లెక్క. ఎందుకంటే పార్లమెంట్కి శాసనసభలకు ఉండేటటువంటి పవర్స్లో కూడా ముందస్తుగానే తాము జోక్యం చేసుకుంటామంటే చట్టము చేయ చేయకముందే జోక్యం చేసుకుంటాం, మా సలహా అడగండి, ఆ చట్టం రాజ్యాంగ పరిధిలో ఉందా లేదా, మీరు ఎందుకు ఆమోదించట్లేదు అంటే supreme court కూడా వాళ్ళకు ఉండేటటువంటి మరో కాన్స్టిట్యూషనల్ బాడీ అయినటువంటి పార్లమెంటు లేదంటే శాసనసభల పరిధిలో జోక్యం చేసుకున్నట్టుగానే ఉంటుంది కనుక దీనిని ఎలా చేసుకోవచ్చా అనేటటువంటి ఒక ప్రశ్నని రాష్ట్రపతి లేవనెత్తారు. ఇంకా ప్రత్యేకించి రాష్ట్రపతులు కావచ్చు, గవర్నర్లు కావచ్చు, వీళ్ళంతా రాజ్యాంగబద్ధమైనటువంటి పోస్టులు రాజ్యాంగబద్ధ పరిధిలోనే వ్యవహరిస్తూ ఉంటారు. దాన్ని ఒక ఒక supreme court సాధారణమైనటువంటి పరిస్థితుల్లో ఈ వన్ ఫార్టీ టూని వినియోగించుకోవడం, ఇప్పుడు తీర్పు చెప్పినటువంటిదే వన్ ఫార్టీ టూ అంటే కంప్లీట్ జస్టిస్, అంటే రాజ్యాంగంలో ఎక్కడైతే గ్యాప్ ఉందో, రాజ్యాంగం ఒక పరిష్కారం సూచించినటువంటి విషయాలు, కాన్స్టిట్యూషన్లో లేనటువంటి పొందుపరిచినటువంటి విషయాల్లో ఎవరికైనా అన్యాయం జరుగుతున్నా లేదంటే సంపూర్ణమైన కంప్లీట్ జస్టిస్ చేయడానికి గాను ఒక విచక్షణాధికారంతో వాడటానికి వన్ ఫార్టీ టూని supreme court కి అప్పగించారు. అంటే వన్ ఫార్టీ టూ కింద దేని మీదైనా తీర్పు చెప్పచ్చు. ఇప్పుడు అంటే తీర్పు చెప్పడం అంటే జ్యుడిషియల్ ప్రొసీజర్, అంటే లా ప్రొసీజరల్ ప్రొసీజరల్ లా అంటే ఇప్పటికి ఉన్నటువంటి అమ అమల్లో లేనటువంటి అంశాలు, న్యాయపరమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు, ఈ వీటి విషయంలో supreme court జోక్యం చేసుకోవచ్చు. కానీ కన్ అంటే ఒక నిర్దిష్టమైనటువంటి విధి విధానాలతో కాన్స్టిట్యూషనల్గా ఇప్పటికే డిటర్మైన్ అయ్యి అంటే నిర్దేశించినటువంటి ఆర్టికల్స్ ఉన్నాయి గవర్నర్కి సంబంధించి, రాష్ట్ర రాష్ట్రపతికి సంబంధించి. ఆ నిర్దిష్టమైనటువంటి ఆర్టికల్స్ని కూడా అధిగమించి, అంటే ఒక స్పష్టత ఉంది, అంటే ఆర్టికల్ టూ హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ వన్లో కానీ రాజ్యాంగం ఒక స్పష్టతనిచ్చింది. ఆ రాజ్యాంగం స్పష్టతనిచ్చినటువంటి అంశాన్ని అధిగమించి వన్ ఫార్టీ టూని అంటే సాధారణమైనటువంటి లా ప్రొసీజరల్ లాలో భాగంగానే వన్ ఫార్టీ టూని వాడాలా, లేదంటే రాజ్యాంగం చెప్పిన దానికి భిన్నంగా కూడా, రాజ్యాంగంలో ఉన్నదానికి భిన్నంగా కూడా వేరే నిర్వచనంతో వన్ ఫార్టీ టూని వినియోగించుకోవచ్చా అంటే supreme court వన్ ఫార్టీ టూని వినియోగించుకున్నటువంటి బేసిక్ ఉద్దేశాన్ని కూడా దానిలో ఉండేటటువంటి సంక్లిష్టతను కూడా ప్రశ్నిస్తూ మీరే తేల్చండి, ఈ పరిధులు ఎలా ఉంటాయి, వీటిని ఎలా చేయొచ్చా లేదా అనేదాన్ని స్పష్టంగా ప్రశ్నించారు. ఇప్పుడు నిజానికి supreme court దీని మీద రాష్ట్రపతికి సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. ఇది నిజానికి ఒక ఇద్దరు ముగ్గురు జడ్జిలు కూర్చుని చెప్పే చెప్పేటటువంటి అంశం కాదు. కాన్స్టిట్యూషనల్గా రాజ్యాంగ ధర్మాసనం కూర్చుని వన్ ఫార్టీ టూ మీద గతంలో ఇచ్చినటువంటి తీర్పు, దాని పర్యవసానాలు, ఇప్పుడు రాష్ట్రపతి లేవనెట్టినటువంటి పద్నాలుగు అంశాలు అంటే గవర్నర్కి అండ్ రాష్ట్రపతికి రాజ్యాంగం కల్పించినటువంటి article two hundred two hundred one పరిధిలో ఉండేటటువంటి అధికారాలను అధిగమించేటటువంటి విధంగా జ్యుడిషియల్ ఓవర్ రీచ్, జ్యుడిషియల్ యాక్టివిజం అని ప్రశ్నించే, అంటే ఓవరాల్గా చెప్పాలంటే ఇది judicial over reach, judicial activism ద్వారా వన్ ఫార్టీ టూని వినియోగించుకుంటూ ఇచ్చినటువంటి ఒక తీర్పుగా చెప్పాల్సి ఉంటుంది. దీని యొక్క బేసిక్ ఇందులో ఉండేటటువంటి సంక్లిష్టత, రాష్ట్రపతికి రాజ్యాంగబద్ధంగా లభించినటువంటి పవర్స్ని ప్రశ్నించే విధంగా ఉండడంతో దీన్ని మీరు క్లారిఫై చేయండి అంటూ రాష్ట్రపతి ప్రశ్నించారు. ఇది ఖచ్చితంగా supreme court ఆత్మావలోకనం చేసుకుంటూ మళ్ళీ దీని మీద క్లారిఫికేషన్ ఇవ్వాలి. అవసరమైతే కనుక తాను గతంలో ఇచ్చినటువంటి తీర్పుని సవరించుకోవాల్సి ఉంటుంది. ఇంకా అందరూ కూడా సాధారణమైనటువంటి న్యాయవాదులు కావచ్చు, న్యాయ నిపుణులు కావచ్చు, రాజ్యాంగ నిపుణులు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, గవర్నర్ విషయంలో మాత్రము కొంత కట్టడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ చేతిలో టూల్స్గా కేవలము రాజకీయ దృష్టిలో పెట్టుకుంటూ రాష్ట్ర ప్రభుత్వాలను ఇబ్బంది పెట్టేందుకు ఉపయోగపడుతున్నారు గవర్నర్లు, బిల్లులను తొక్కుపెట్టడం కావచ్చు, నియామకాలు కావచ్చు వీటిలో. కానీ రాష్ట్రపతిని అత్యున్నతమైనటువంటి రాజ్యాంగ పదవి కనుక రాష్ట్రపతిని కూడా ఇదే ఘాటను కట్టడం పట్ల ఇప్పటికే చాలా తీవ్రమైనటువంటి విమర్శల అభ్యంతరాలు ఉన్నాయి. ఇప్పుడు supreme court ఏం చెప్తుంది, one forty three section one కింద రాష్ట్రపతే ప్రశ్నిస్తూ పద్నాలుగు ప్రశ్నలతోటి అసలు మీ పవర్స్ ఏంటి, రాజ్యాంగం ఏంటి, రాజ్యాంగం ఏం చెబుతుంది, మేమేం చెయ్యాలి, మాకు ఉన్నటువంటి పవర్స్ సంగతి ఏంటి, ఆ పవర్స్ మీ వన్ ఫార్టీ టూలో మీరు ఇచ్చినటువంటి తీర్పుని తీర్పు ఇప్పటికే ఉన్నటువంటి రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి పవర్స్ని అధిగమిస్తుందా, ఎలాగా ఏ ఏ రకమైనటువంటి ధోరణితోటి ముందడుగు వేయాలి, వీటన్నిటినీ చాలా క్లిష్టమైనటువంటి ప్రశ్నలు లేవనెత్తారు. ఇది స్వతంత్రానంతర కాలంలోనే అత్యున్నతమైనటువంటి అతి క్లిష్టమైనటువంటి పరిస్థితిని supreme court ఎదుర్కొంటున్నట్లుగానే రాజ్యాంగ నిపుణులు ఈ రాష్ట్రపతి ప్రశ్నలో సంధించినటువంటి తీరును బట్టి చెబుతూ వస్తున్నారు.